అని ఆకలేస్తుంది, ఏమైనా ఉంటే పెడతారా?
ఆ చెల్లి చూస్తుంది. చెల్లి, ఆ చెల్లి అమ్మ వచ్చాక వండుతుంది. అమ్మ వచ్చింది.
ఏవండి? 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 ఏవండి?
ఆ, వస్తున్నా వస్తున్నా.
ఏవండి?
ఇంత ఉదయాన్నే పిలుస్తున్నావు, ఏం కావాలమ్మా?
ఇదిగోండి పది రూపాయలు. నిన్న మీ దగ్గర సామాన్లు కొన్నాను, నాకు పది రూపాయలు ఎక్కువ ఇచ్చారు, ఇద్దామని వచ్చాను.
ఇది ఎప్పుడు జరిగింది?
నిన్న సాయంత్రం మీ దగ్గర సామాన్లు కొన్నాను. వంద రూపాయలు నేను మీకు ఇచ్చాను, డెబ్బై రూపాయల సామాన్లు మాత్రమే కొన్నాను. పొరపాటున నాకు నలభై రూపాయలు ఇచ్చేశారు, నాకు ఇవ్వాల్సింది ముప్పై రూపాయలు మాత్రమే.
చాలా ఆశ్చర్యంగా ఉందమ్మా.
అమ్మా, నిన్న వస్తువులు కొన్నప్పుడు ఐదు రూపాయల కోసం బేరమాడారు కదా మీరు.
బేరమాడే హక్కు నాకుంది. కానీ ఒప్పుకున్న ధర కన్నా తక్కువ చెల్లించడం పాపం. అందుకే నిన్న రాత్రే ఇవ్వాలనుకున్నాను. కానీ మీరు షాప్ మూసేశారు.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
సింహాచలం నుంచి వచ్చానండి.
ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసి పది రూపాయలు ఇవ్వడానికి ఇంత దూరం వచ్చారా? చాలా ఆశ్చర్యంగా ఉందమ్మా.
అవునండి. నా మనసుకు మనశ్శాంతి, నా పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలంటే ఇలానే చేయాలి. నా భర్త ఈ లోకంలో లేరు. కానీ ఆయన మాకు ఒక మాట నేర్పించారు. ఇతరుల సొత్తు మనకు ఒక రూపాయి కూడా వద్దు. మనిషి చూడకపోయినా నా మనస్సాక్షికి తెలుస్తుంది. దేవుడు ఎప్పుడైనా అడగొచ్చు. ఆ పాపం నా పిల్లల మీద పడకూడదు. ఉంటానండి.
సార్ రవి గారు, నిన్న మీ దగ్గర సరుకులు కొన్నప్పుడు మూడు వందల రూపాయలు ఎక్కువ తీసుకున్నాను. ఇదిగోండి మీ డబ్బులు.
ఇంత ఉదయాన్నే ఎందుకండి, తర్వాత ఇచ్చినా పర్లేదు కదా.
మీకు బాకీ ఉన్న విషయం మీకు తెలియదు కదండి. ఈలోపునే నేను చనిపోతే, ఆ దేవుడు నన్ను అడిగితే ఆ పాపం నా పిల్లల మీద పడకూడదు. ఉంటానండి.
రవి,
రారా కూర్చో.
ఏంట్రా అంతా ఓకేనా?
పర్లేదు.
టెన్షనేం వద్దులేరా. ఇదిగోరా రవి, తీసుకోరా. వెళ్ళి నీ అప్పులన్నీ తీర్చుకొని మిగతాది వ్యాపారానికి వాడుకో, సరేనా?
ఓకే,
నువ్వు కొంచెం కుదుట పడ్డాక నాకివ్వు,
thank you రా.
ఓకేనా?
స్నేహం అంటే నీదేరా, స్నేహానికి పునాదిరా నువ్వు. Thank you so much. నన్ను మళ్ళీ బతికించేవరా.
మనలో మనకి thanks ఎందుకులేరా.
నీ రుణం ఈ జన్మలో తీర్చుకుంటానురా. నువ్విచ్చిన డబ్బు పువ్వుల్లో పెట్టి తిరిగిస్తాను రా, పువ్వుల్లో పెట్టి తిరిగిస్తాను. Thank you రా.
అన్నీ సర్దుకుంటాయి. సరేరా, నాకు టైం అవుతుంది, నేను బయలుదేరుతాను. ఓకేనా?
సరేరా.
సరే రవి, నేను బయలుదేరుతాను.
ఓకేరా, అలాగే, జాగ్రత్త.
చెల్లమ్మ ఎదురు చూస్తుంది, వెళ్తాను. ఆ, చెప్పడం మర్చిపోయాను, అసలు ఈ డబ్బులు ఇచ్చిన విషయం మీ చెల్లమ్మకు తెలీదు.
ఓకే.
అలాగే ఇక్కడికి నేను వచ్చిన విషయం కూడా ఎవ్వరికీ తెలీదు. నువ్వు కూడా ఎవరికీ చెప్పొద్దు, సరేనా?
అలాగే అలాగే, ఓకేరా.
బాయ్రా, గుడ్ లక్, జాగ్రత్త.
అమ్మయ్య, రాంబాబు గారి వల్ల అప్పులన్నీ తీరిపోయి ప్రశాంతంగా పడుకోవచ్చు. హలో, చెప్పరా రే. ఒక్క నిమిషం. రాంబాబు గారికి యాక్సిడెంటా? లారీ గుద్దేసిందా?
స్పాట్లోనే చనిపోయాడంట్రా.
నీ రుణం ఈ జన్మలో తీర్చుకుంటాను రా. నువ్విచ్చిన డబ్బు పువ్వుల్లో పెట్టి తిరిగిస్తాను రా. సారీరా, సారీ సారీరా, సారీ.
ఆ పాపం నా పిల్లల మీద పడకూడదు.
ఈలోపునే నేను చనిపోతే ఆ దేవుడు నన్ను అడిగితే ఆ పాపం నా పిల్లల మీద పడకూడదు.
హలో, మళ్ళీ ఇప్పుడు రాంబాబు ఉండేవారు కదా, ఇప్పుడు ఎక్కడున్నారో ఏమని నీకు తెలుసా? ఇప్పుడు అక్కడ లేరా? అప్పులైపోయి ఇల్లు అమ్మేశారా? ఇప్పుడు ఎక్కడున్నారు? అమ్మా శాంతి గారు, శాంతి గారు.
ఆ! వస్తున్నాను. వస్తున్నాను. రండి లోపలికి.
రే నాన్న, ఇలా రండి, ఇలా రా. ఏం పేర్రా? అమ్మా, నన్ను క్షమించమ్మా, క్షమించు.
ఇది నీ నీ భర్త కష్టార్జితం, అంటే నీది నీ పిల్లలది. చనిపోయే ముందు నీ భర్త నాకు ఐదు లక్షలు అప్పిచ్చాడు. అది నేను తీర్చలేకపోయాను. ఇప్పుడు నా మనసుకు మనశ్శాంతి, నా మనసు తేలికైంది. నన్ను క్షమించండి, క్షమించండి. ఇప్పుడు నా పిల్లలకి ఏ పాపం రాదు, ఏ శిక్ష రాదు. సారీరా, క్షమించు. ఇప్పుడు నా పిల్లలకి ఏ పాపం రాదు.
దేవుడు న్యాయం ఆలస్యంగా చేస్తాడేమో గాని తప్పకుండా చేస్తాడు.
బాధ్యత, నీతి, నిజాయితీ, ధర్మం, న్యాయం ఇవి మనిషిని దేవుడికి దగ్గరగా తీసుకువెళ్తాయి. Thank you so much. మీ అందరూ ప్రేమ ఎలాగే నాకు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. I love you to all. Please like, share, subscribe and మీ యొక్క సజెషన్ నాకు ఎప్పటికప్పుడు తెలియపరచండి. నేను మీ రవి, రవి బొద్దూరి. Thank you.